బాణం కత్తి గంట వేస్తున్నారు కదా, అలాగే పద్దెనిమిదవ పడివారు కొబ్బరికాయ మొక్కు తీసుకొని వెళ్తున్నారు కదా, నాలుగవ పడి నుండి పదిహేడవ పడి వారు కూడా మెడలో ఏ సంవత్సరం అయితే ఆ సంవత్సరం.
అవన్నీ ఏం అక్కర్లేదండి. పద్దెనిమిది యాత్ర వెళ్ళే వాళ్ళు మాత్రము ఒక కొబ్బరి చెట్టును తీసుకెళ్లాల్సింది ఒకప్పుడు ఉండేది.
ఉమ్,
అక్కడ మంచినీళ్ళు దొరికేది కాదు.
ఉమ్,
ఈ కొబ్బరి చెట్టు పెట్టడం వల్ల నడిచిపోయే వాళ్ళందరూ దాహారతి కోసం కొబ్బరి చెట్టు ఉండేది.
ఉమ్,
ఇప్పుడు అక్కడ సెంట్రల్ ఫారెస్ట్ స్ట్రిక్ట్ ఆర్డర్, ఒక చెట్టు నాటకూడదు, ఒక చెట్టు తెంపకూడదు, వాళ్ళే చూసుకుంటారు.
ఉమ్,
కాబట్టి మీరు కొబ్బరి చెట్టు తీసుకెళ్ళక్కర్లేదు. ఒక కొబ్బరి ప్రతిమను వెండిలో తయారు చేసి ఇరుముడిలో వేసుకొని స్వామివారి గళ్ళలో వెండి, ఆ వెండి అంతా దేవాలయ అభివృద్ధికి దేనికైనా ఉపయోగపడుతుంది.
ఉమ్.
శరణమయ్యప్ప.
మాలలో ఉన్నప్పుడు చాలామంది యాత్రలు చేస్తుంటారు దేవుళ్ళ దగ్గరికి కొంచెం దూరం లాంగ్. అలాగా మాలలో ఉన్నప్పుడు వాళ్ళ సతీమణితో వెళ్ళొచ్చా?
మాల్లో ఉన్నప్పుడు వెళ్ళొచ్చండి, శబరిమలకి కాదు, లోకల్ యాత్రకు ఎందుకు వెళ్ళకూడదు?
ఒక్కరే వెళ్ళాలా? ఉమ్, ఉమ్,
పక్కన యాదగిరిగుట్ట ఉంది, వెళ్ళొచ్చు, తిరుపతికి వెళ్ళొచ్చు, అన్నింటికి వెళ్ళొచ్చు. ఏం సతీమణితో వెళ్తే ఏమవుతుంది?
ఉమ్,
ఆవిడ లేకపోతే ఈయన ఎక్కడ, ఈయన లేకపోతే ఆవిడెక్కడ, వెళ్ళొచ్చు.
ఉమ్. వెళ్ళొచ్చు. ఇంకొకటి కండవాన్ని రకరకాలుగా వాడుతుంటారు. మనం వేసుకునే మెడలో మాల ధరించేటప్పుడు కొన్నిసార్లు నడుము కడతారు.
నడుముకి కట్టడానికి కారణం అంటే పెద్దవాళ్ళు ఎవరున్నా, ఇప్పుడు మనకంటే పెద్దవాళ్ళు ఎవరున్నా ఉన్నా ఆటోమేటిక్గా టవల్ నడుము కట్టుకొని వాళ్ళకి నమస్కారం చేయాలి.
ఉమ్, ఉమ్.
అది సంప్రదాయం.
ఇప్పుడు కొన్నిసార్లు షూటింగ్స్ జరుగుతున్న టైంలో మనం మన బ్లాక్ మాల బట్టలు ఏవైతే ఉన్నాయో అవి తీసినప్పుడు ఓన్లీ మన టవల్ మాత్రం నడుము కట్టుకొని వేరే వస్త్రాలు వేసుకొని మనం అలా చేయొచ్చా?
వాళ్ళకి అక్కడ దీనివల్ల ఈ దీక్ష వల్ల ఇబ్బంది అంటే వేరే వస్త్రాలు ధరించమనండి, లేకపోతే షూటింగ్లో అంతా ఎవరు ఆపట్లేదు, అందరూ చక్కగా అలౌ చేస్తున్నారండి.
ఉమ్, ఉమ్.
దీక్ష వస్త్రం ధరించాలి.
ఓకే. మంత్రదండం గురించి ఏం చెప్తారు?
గురుదండం అంటారు దాన్ని, దాన్ని గురుదండం అంటారు, మంత్రదండం అంటారు, లేదా ముద్రవడి అంటారు.
ఉమ్, ఉమ్,
పద్దెనిమిది యాత్ర వెళ్ళిన వాళ్ళ కోసమే ప్రత్యేకించి తయారు చేయవచ్చి ఆ పద్దెనిమిది కలశాలతో అవభృత స్నానం చేయించి ఆ ముద్రదండినేమిచ్చి గురు ఉపదేశం చేసేదానికి ఒక నానుడి అనమాట ఇది గురుదండం అనేది.
ఉమ్, ఉమ్.
శరణమయ్యప్ప.